ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. నిరుపేద కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. మండలంలో పలువురికి సీఎంఆర్ చెక్కులను పంపిణీ చేశారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సుమారు 125 మందికి గాను 33,59,000 రూపాయల చెక్కులను అందించారు. అనంతరం మహిళలు రాఖీ పండుగ సందర్భంగా ముందస్తుగా రాఖీలు కవ్వంపల్లి సత్యనారాయణకు కట్టి స్వీట్లు తినిపించారు. అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు బాధ్యతలు చేపట్టిన తీగల పుష్పలతను శాలువా కప్పి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మండలంలోని అధికారులతో ఎమ్మెల్యే ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ పేదల అవసరాలు తీర్చేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో సహాయపడుతుందని, ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకుని సకాలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టిందని, అలాగే ఎన్నడూ లేని విధంగా ప్రతి నిరుపేదకు సన్నబియ్యం అందాలనే ఉద్దేశంతో ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. రైతులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా పథకాలు అమలు చేశామని, అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అందేలా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల market committee chairman Aireddy Chaitanya Mahender Reddy, Congress party మండల అధ్యక్షుడు Komatireddy Bhaskar Reddy, market committee vice chairman Yelagandula Prasad, మాజీ ఎంపీపీ గుట్కూరు వెంకటరమణారెడ్డి, మానకొండూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి పసుల వెంకటి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చిట్టి ఆనందరెడ్డి, రాజిరెడ్డి, మండల యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఎర్రోజు సంతోష్ కుమార్, కాంగ్రెస్ నాయకులు ఎం రాజు, కూనబోయిన బాలరాజు, ఉస్మాన్, రేగుల కార్తిక్, ఒగ్గు మధు, యాసా నిఖిల్, ఉస్మాన్, నాగరాజు, తుమ్మ బాలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారు, ఎక్స్ఎంపీపీలు, అదేవిధంగా స్పోక్స్ పర్సన్ వెంకన్న, నూతనంగా నియమితురాలైనటువంటి జిల్లా market committee vice chairman Prasad గారికి, ఇతర నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు ఇంత త్వర త్వరగా మా లీడర్లే, మా నాయకులే విస్తుపోతా ఉన్నారు. అన్నా, గత 10 ఏళ్లలో ఏనాడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ సంవత్సరాలకు కూడా రాలేదు. వచ్చినా 1-2 వచ్చేది. మరి ఈరోజు ఈ మండలంలో 176 చెక్కులు, దాదాపు 30 లక్షల పైననే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఇది 17వ విడతనో 18వ విడతనో, 17వ విడత. అంటే నేను ఎమ్మెల్యేనై 18 నెలలైంది. అంటే నేను ఎన్నికైనప్పటి నుండి చెక్కులు తెస్తూనే ఉన్నా, పంచుతూనే ఉన్నా. కాబట్టి అంటే మీరందరూ గమనించాలి, పేద ప్రజల కోసం ఆరోగ్య అవసరాలు అన్నీ తీర్చడానికి మనకు నిమ్స్ హాస్పిటల్ ఉన్నది. ఆడ 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద ఇస్తా ఉన్నారు. అయినా కొంతమంది ఆపదలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి వైద్యం చేయించుకొని మందులు కానీ ఏదైనా కానీ కొనలేని పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభుత్వం తమ వంతు సహాయంగా ఎంతో కొంత చేస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని మనం తప్పకుండా మన నాయకులు, మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో అందరు ఇక్కడ ఉండి పనిచేసి మమ్మల్ని ఎమ్మెల్యే చేసినందుకు ఇవన్నీ చేయడానికి ఇచ్చిన అవకాశానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చెక్కులు ఇంత త్వరగా రావడానికి కారకులు కూడా మీ లీడర్లే. ఎందుకంటే ప్రతి క్షణం హైదరాబాద్కు వచ్చి అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల దగ్గర అడిగి వివరాలు తెలుసుకొని, మీరు అంత దూరం పోకుండా ఈరోజు అప్లై చేసినామంటే ఒక నంబర్ వస్తుంది మీ SMS, దాన్ని బట్టి మీ ఫైల్ ఎక్కడ పోతుంది, ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నది అనేది మీకే తెలుస్తా ఉన్నది. అంటే ఇంత ఆధునీకరించినారు, అధునాతనంగా ఒక టెక్నాలజీ ఉపయోగించి మీరు అప్లై చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి క్యాంప్ ఆఫీస్లో, అంటే సీఎం ఆఫీస్ పోయిన తర్వాత అది ఎన్ని రోజుల్లో వస్తుంది మీకు తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినారు. కాబట్టి మీకు ఏమి ఇబ్బందులు లేకుండా త్వరలోనే ఇవన్నీ కూడా పంచాలన్న ఉద్దేశంతో ఇప్పుడు 17వ విడత చేస్తా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు మేమేమైతే ఎన్నికల్లో వాగ్దానం చేస్తామో వాటన్నిటిని కూడా, అంటే ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, గ్యాస్ సిలిండరు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేస్తామని 10 లక్షల రూపాయలు, మరి నిన్న మొన్నటి వరకు 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇక్కడ ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, పాత రేషన్ కార్డులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులను, పుట్టిన సభ్యుల్ని కొత్త వాటిలో చేర్చకుండా, నమోదు చేయకుండా ఇబ్బంది పెట్టారు. మరి ఈరోజు మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, పాత వాళ్ళు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ రేషన్ కార్డులో వాళ్ళను కూడా నమోదు చేయడం జరిగింది.
జిల్లాలో అత్యవసర సమయంలో వినియోగించేందుకు ఎరువుల గోదాంను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వెల్లడించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని అపరల్ పార్క్ లో 100 మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఎరువుల గోదాంను ఏర్పాటు చేయగా శుక్రవారం collector Sandeep Kumar Jha Sircilla market committee chairperson Swaroopa Reddy, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడారు. జిల్లాలో ఎప్పుడైనా ఎక్కడైనా అత్యవసర పరిస్థితిలో ఎరువుల కొరత ఏర్పడినప్పుడు అందజేసేందుకు ముందస్తుగా ఎరువుల గోదాం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 100 మెట్రిక్ టన్నుల ఎరువులు బఫర్లో అందుబాటులో పెడతామని అన్నారు. అనంతరం జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం మాట్లాడారు. జిల్లాకు అవసరమైన ఎరువులు గతంలో కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాల నుంచి మాత్రమే జిల్లాకు తెప్పిస్తున్నామని అన్నారు. అత్యవసర సమయంలో ఎరువులు కావాల్సి వస్తే ఇబ్బందులు ఎదురయ్యేవని గుర్తు చేశారు. ఈ ఇబ్బందులు అన్ని దూరం చేసేందుకు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రత్యేక చొరవతో అపెరల్ పార్క్ లో 100 మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఎరువుల గోదాంను ఏర్పాటు చేయించారని వెల్లడించారు. జిల్లాలో ఎరువులకు కొరత లేదని, రైతులకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. గంభీరావుపేట మండల కేంద్రంలో బీసీ హాస్టల్ భవనం ప్రారంభించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ చాలా సంవత్సరాలుగా ఈ భవనం పూర్తిగా మూసివేయటం జరిగిందని, కేజీ టు పీజీకి చదువుకోవడానికి వచ్చే విద్యార్థులకు హాస్టల్ వసతి గృహం లేక ఇబ్బందులకు గురవుతున్నారని, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఈ భవనంపై దృష్టి పెట్టలేకపోతున్నారని అన్నారు. ఇటీవలే జిల్లా కలెక్టర్ ఈ భవనాన్ని పరిశీలించారని, అయినప్పటికీ భవనంపై ఎలాంటి స్పందన లేదన్నారు. 5వ తరగతి నుండి డిగ్రీ వరకు ప్రతి ఒక్క విద్యార్థికి బాయ్స్ మరియు గర్ల్స్ హాస్టల్ వసతి గృహాలను నిర్మించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులను కలుపుకుని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల ఇన్ఛార్జ్ వి అరుణ్, నాయకులు సిద్ధు, యశ్వంత్, మనీషాంత్, అభిషేక్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీసీ హాస్టల్ను ప్రారంభించాలని చెప్పేసి భవనం ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా ఈ భవనాన్ని మూతపడి ఇక్కడ విద్యార్థులకు భవనం లేక, హాస్టల్ వసతి గృహం లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలో పేరుకే కేజీ టు పీజీ అని పేరు పెట్టారు, కానీ ఇక్కడ విద్యార్థులు దూర ప్రాంతాలు చదువుకోవడానికి విద్యార్థులు అసలు ఇక్కడికి 5వ తరగతి నుంచి డిగ్రీ వరకు విద్యార్థులు చాలా విద్యార్థులు ఇక్కడ ఆసక్తి చూపుతా ఉన్నారు. కానీ విద్యార్థులకు సరిపడే మౌలిక వసతులు లేక, ఇక్కడ వసతి గృహాలు లేక, హాస్టల్ భవనాలు లేక విద్యార్థులు చాలా మంది ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే గంభీరావుపేట మండల కేంద్రంలో పెద్ద ఎత్తున గర్ల్స్ అండ్ బాయ్స్ హాస్టల్స్ నిర్మించాలి, విద్యార్థుల భవిష్యత్తుకు పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి భారత విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా రోజుల నుండి కూడా ఈ భవనం కోసం కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఎన్నో వినతిపత్రాలు ఇచ్చినా పట్టించుకోకుండా వెళ్తా ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ 3-4 రోజుల్లో మాకు వెంటనే స్పందించి ఈ నిర్మాణం చేపట్టకపోతే రానున్న రోజుల్లో జిల్లా కలెక్టరేట్ భవనాన్ని మరియు విద్యార్థులను పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
సోదర సోదరీమణులకు ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలను ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీ రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముందస్తుగా నిర్వహించుకున్నారు. నీకు నేను, నాకు నీవు అంటూ విద్యార్థిని విద్యార్థులు ఒకరికొకరు రాఖీలు కట్టుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీ రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో కరెస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ముందస్తుగా రాఖీ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు విద్యార్థులకు రాఖీలు కట్టగా విద్యార్థులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయుల బృందం మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చిన్నప్పటి నుండి విద్యార్థులకు తెలియజేయడంతో పాటు సోదర సోదరీమణుల ప్రతీకను తెలియచేయటం కోసమే ప్రతి ఏటా పాఠశాలలో రక్షాబంధన్ వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీంతో తెలంగాణలో జరిగే పండుగల ప్రాముఖ్యత విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరికి తెలుస్తుందని వారన్నారు. పాఠశాలలో ముందస్తు రాఖీ పండుగ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల బృందం తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా దాటి వస్తునన్నా ఉన్న అత్తగారిల్లు, ఎన్ని దాటా రెప్పల సాటున కన్నీళ్ళు, ఏడు అడుగులు వేసిన సంధి ఎదలో దాగిన గుండెలో నుండి దుఃఖమాయే గుడిసెలో తడకల వెంటాయే, కష్టమాయే కన్నే శోకం వరదాయే, బతుకమ్మ దుఃఖమాయే.
ఇటు కింద కూర్చుంటే జర బెటర్ కదా. చేతులు
Hey, China. Everybody sit in the same place.
అరే ఇటు చూడరా. ఏ.
Show your hands. Happy Raksha Bandhan. Once again. Loudly. Loudly.
Raghavendra పాఠశాల తరపున ముందస్తుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. రాఖీ పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రాఖీ పండగ అనేది శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు జరుపుకుంటాము. రాఖీ పండగ అనేది సోదరిమణులు సోదరునికి కట్టే రక్ష. సోదరులు జీవితాంతం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో విజయం కలగాలని ఆశిస్తూ రక్షగా ఉంటాడని కడతాము. సోదరులు తమ చెల్లెళ్ళకి లేదా అక్కలకి జీవితాంతం అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. రాఖీ అనేది ఒక దారం మాత్రమే కాకుండా ఒక రక్షగా భావించాలని కోరుకుంటున్నాము. ఈ పండగ అనేది ప్రజలందరూ జరుపుకుంటారు.
సిరిసిల్ల శ్రీ అభయాంజనేయ స్వామి త్రయాగ్నిక త్రయహిక ఏకకుండాత్మక అష్టాదశ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు భారీగా తరలివచ్చి ఇటు వేడుకల్లో పాల్గొన్నారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని 3వ వార్డు విద్యానగర్ శ్రీ అభయాంజనేయ స్వామి 18వ వార్షికోత్సవం సందర్భంగా నేటి ఉదయం నుంచి పలు కార్యక్రమాలు నిర్వహించారు. స్థానాచార్యులు కృష్ణమాచార్యులు మరియు అగ్నాచార్యులు వేణు మాధవాచార్యులు రంగాచార్యుల నేతృత్వంలో ఈ వేడుకలు జరిగాయి. యాగశాల ప్రవేశం, శాంతిపాఠం, సుందరాకాండ హోమం, పూర్ణాహుతి, బలిహరణం, చక్రతీర్థం, నవకలశ స్థాపన, మంగళ శాసనం తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయ తమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం దీక్షా వ్యాఖ్యాపనిషదం వ్యాఖ్యాస్యామః పంచస్పతివరణే.
అధిలోకపరిద్యౌతిషమహాసముద్ధితా ఇత్యాచక్షతే అథాధిలోకం రూపం ఆకాశస్సంధిः వాయుస్సంధానం ఇత్యధిలోకం అథాధిజ్యౌతిషం అగ్నిః పూర్వరూపం ఆదిత్యధిజ్యౌతిషం అథాధివిద్యం ఆచార్యపూర్వరూపం అగ్నేవావ్యుత్తరరూపం మాతాపూర్వరూపం పితోత్తరీయతే ప్రజయా పశుభిः శృణోతు అమృతస్య దేవతారణ శ్రియమాభः లోమజాం పశుభిస్తాయ స్వాహా
తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు Sircilla market committee vice chairman Nerella Narsingam Goud పంపిణీ చేశారు. సారంపల్లి గ్రామంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను market committee vice chairman Nerella Narsingam Goud మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల తరపున ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు మునిగెల రాజు, మానవ హక్కుల యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు గుగ్గిల భరత్ గౌడ్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు Egurla Prashanth, market committee director Guggilla Ramulu, మాజీ ఉప సర్పంచ్ గుండి పరశురాములు, మండల మైనార్టీ ప్రధాన కార్యదర్శి ఎండి హనీఫ్, గడ్డమీది శ్రీనివాస్, ఆనందం, దేవదాస్, కిషన్, అభిషేక్, సంజయ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా యూత్ కాంగ్రెస్ కమిటీ రాజు గారికి, కాంగ్రెస్ పార్టీ సారంపల్లి గ్రామ కమిటీ సభ్యులకు, జేఎస్ఎఫ్ డైరెక్టర్కు, మా మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ప్రశాంత్ గారికి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, కార్యక్రమంలో హాజరైన మహిళా సోదరులకు, లబ్ధిదారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, ఆరోగ్య బాగుండాలంటే 5 లక్షలు ఉన్నదని 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. మరియు రేషన్ కార్డుల పంపిణీ, మరి ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేషన్ కార్డుల పంపిణీ మధ్యలో 10 సంవత్సరాలు గ్యాప్ జరిగి మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేషన్ కార్డుల పంపిణీ జరగడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి స్థానిక సంస్థ ఎన్నికలు రావడంలో భాగంగా మరి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండి ఏదైతే ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న సంక్షేమ పథకాలను మరి ఇక్కడ ఉన్న గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ప్రభుత్వం చేసే పథకాలను ఇంటింటికి చేరే విధంగా తీసుకుపోవాలని కోరుకుంటూ, మరి రానున్న రోజుల్లో స్థానికంగా ఇదే సారంపల్లి గడ్డ మీద ఎంపీటీసీ కానీ కాంగ్రెస్ తరఫున సర్పంచ్ జెండా ఎగురవేయాలని కోరుకుంటూ.
చేపట్టిందో రేషన్ కార్డుల నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈరోజు సారంపల్లి గ్రామంలో ఇలా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ నేరాల నరసింహ గారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే గత 15 సంవత్సరాల నుండి ఇంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వాలు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇలా అనేక పథకాలకు పేద ప్రజలను దూరం చేసిన సందర్భాన్ని ఇలా ప్రజలు గుర్తెరిగి ఒక అనేక ఆశల కొద్దీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న తరుణంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఇవాళ రేషన్ కార్డులను, నూతన రేషన్ కార్డులను నిరుపేద ప్రజలకు అందించిన ఘనత ఇవాళ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాటను ఇవాళ తెలియజేస్తూ, ఇవాళ ఇవే కాకుండా ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు పెంచిన సందర్భం, ఇట్లా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇటువంటి సందర్భాల్లో అనేక హామీలు ఇచ్చిన ప్రభుత్వానికి హామీలు ఇచ్చి నెరవేర్చిన ప్రజాప్రభుత్వానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు అండగా నిలవాలని, ఇలా అధికార పార్టీకి ఏదైతే ఉందో అధికార పార్టీకే ప్రజలు పట్టం కడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోవాలంటే ఇలా గతంలో కూడా అనేక కుంభకోణాలను మనం చూసినాం. ఇవాళ భూమాఫియా, ఇసుక మాఫియా, ఇట్లా అనేక మాఫియాలను మన సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో చూసినాం. ఇలా ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఈ 18 నెలల్లో ఒక్క చిన్న అవినీతి మరక లేకుండా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా ప్రజాపాలన సాగుతుంది. ఇలా ప్రజాపాలన ఇలా 5 సంవత్సరాలు ప్రజలు సుభిక్షంగా ఉంటూ ప్రభుత్వ పథకాలు ఎటువంటి అవినీతి తావు లేకుండా ప్రజలకు పరిపాలన అందాలంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థులకు అండగా నిలిచి.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్షాబంధన్ ఉత్సవంలో భాగంగా ఎల్లారెడ్డిపేట మండలంలోని శ్రీ చైతన్య స్కూల్లో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ రాజిరెడ్డి మరియు బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి మార్పు దయాకర్ రెడ్డి, ప్రశాంత్, నవీన్, వినయ్ రెడ్డి, చందు, నిమ్మల సాయి, రమేష్ మాచర్ల, రాకేష్ యాదవ్, ప్రశాంత్ పాల్గొన్నారు.
నీవు నాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష, మనమందరం ఈ ధర్మానికి రక్ష.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిపేట శాఖ మండల ఆధ్వర్యంలో మన శ్రీ చైతన్య స్కూల్ అయినటువంటి స్కూల్లో మనం రేపు రక్షాబంధన్ ఉంది కార్యక్రమంగా ఈరోజు 9th class 10th class పిల్లలకి రక్షాబంధనం కట్టించడం జరిగింది. అలాగే మన రక్షాబంధన్ అంటే నీకు నాకు, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనందరం ఈ దేశానికి రక్ష. ఇలాగే మనందరం భావితరాలకు ముందు ఈ స్లోగన్ను తీసుకుపోవాలని మన బీజేవైఎం మండల శాఖ తరఫున కోరుతున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.